హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. మధ్యాహ్నం 2కి అయితే లైవ్ ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి కనుక లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీని ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ కనుక ఇన్స్టాలో బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి, ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అండి. చూద్దాం మోడల్స్. చూడండి, లక్ష్మీ అమ్మవారు మోడల్ అయితే వస్తుంది. చుట్టూ వచ్చేసరికి స్టోన్స్ అయితే ఉన్నాయండి. వైట్, రూబీ, గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారండి. డైలీ యూజ్ చేస్తే కనుక ఇంకా గోల్డ్లేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఫోన్పే, గూగుల్ పే లేదు ఉందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. ప్యూర్ పంచలోహం. సైడ్ వచ్చేసరికి ఇట్లా డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 360 ఏనండి. 360 అండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉందండి, అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. యాక్చువల్ ప్రైస్ అయితే 460 అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైజ్లో అయితే ఇస్తున్నాను, 100 లెస్ చేసి ఇస్తున్నాను. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి, అచ్చం రూబీ కాంబినేషన్. మీరు ఏది కావాలంటే అదండి. చూడండి ఎంత బాగుందో. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. షైనింగ్ కూడా చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, లక్ష్మీ అమ్మవారి ప్యాటర్న్లో గోల్డ్ లుక్ అండి. స్టోన్ లేకుండా ఉంటుంది, గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. సో గోల్డేనండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో ఈ మోడల్ సేమ్ అలానే ఉంటుంది. ఇవి కూడా సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. జస్ట్ 310 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. 310 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి.
ఇది ఒక ప్యాటర్న్లో ఉంటుంది. సైడ్ వచ్చేసరికి లీఫ్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి ప్రతిమ అయితే ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే అండి. ప్యూర్ పంచలోహం అయితే ఉంటుంది. 310 పడుతుందండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ లక్ష్మీ అమ్మవారి డిజైన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, బాబా రింగ్స్ ఉన్నాయి. బాబా రింగు, వెంకటేశ్వర స్వామి రింగ్ అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. గోల్డ్ పాలిష్ లేదండి, ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. డైలీ యూజ్ చేస్తే కనుక మీకు గోల్డ్ లుక్ అనేది వస్తుంది. బాబా రింగ్ అండి. సైడ్ కటింగ్ అనేది మిర్రర్ కటింగ్ లాగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వెంకటేశ్వర స్వామి ఉంగరం అండి. స్వామివారు చూడండి ఎంత బాగున్నారో, ఎంత నీట్గా ఉందో ప్రతిమ అయితే. మీరు సైడ్ వచ్చేసరికి మిర్రర్ కటింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఎలిఫెంట్ రింగ్ అండి. ఇది దిష్టి దోషానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. చాలామంది అయితే యూజ్ చేస్తున్నారు. దిష్టి పోతుందండి ఈ రింగ్ పెట్టుకుంటే కనుక. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 310 పడుతుందండి. 310 పడుతుంది. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది కూడా 310 పడుతుంది. నీలం కలర్లో అయితే ఉంటుందండి. బ్లూ కలర్ కాంబినేషను చూడండి ఎంత తిక్కుగా ఉంది. బ్లూ కలరు, బ్లాక్ కాదండి, blue colour combination. Side cutting అనేది ఇలా వస్తుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే స్టోన్ వచ్చేసరికి చిన్న స్టోన్ వస్తుందండి. ఇది కూడా అంతేనండి, 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, తాబేల్ రింగ్ అండి. ఇది కూడా చాలా మంచిదండి పెట్టుకుంటే కనుక. ప్యూర్ పంచలోహంలో అయితే వస్తుంది. చూడండి కటింగ్ కానీ ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 260 పడుతుందండి. 260 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. లాస్ట్ మోడల్ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవైతే చాలా సేల్ అయ్యాయండి, చాలా బాగుంది. ట్రెండింగ్లో ఉన్న మోడలు. 360 పడుతుందండి. సింగిల్ రింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.